నమస్తే. ప్రస్తుతం మనం నర్సంపేట నియోజకవర్గం ఆకులతండ గ్రామ పంచాయతీలో ఉన్నాం. మనతో పాటు బీజేపీ సర్పంచ్ అభ్యర్థి సుఖ్యనాయక్ గారు ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తేనే.
నమస్తే.
అసలు ఎట్లున్నది గ్రామ పంచాయతీలో మీరు సర్పంచ్ గా పోటీ చేస్తా ఉన్నారు, అసలు ఎందుకు పోటీ చేయాలనుకున్నారు?
తండలు మొత్తం చిల్లర రాజకీయాలు అవుతాయి సార్.
ఉమ్,
చిల్లర రాజకీయాలు అంటే వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళు చేసుకున్నారు.
ఉమ్, ఉమ్,
పాత సర్పంచే మళ్ళీ నాకే కావాలని చెప్తారు సార్.
ఉమ్,
దానికోసమే ఎక్కువ శాతం జనానికి ఏం ఉపయోగించలేదు సార్.
ఉమ్. ఏ పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు?
BJP party.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు బీజేపీలో?
బీజేపీ అంటే ఇప్పుడు ఆరు ఏళ్ళు దాటింది సార్ వచ్చి.
ఉమ్,
అది వరకు సిపిఎం తరఫున వార్డు నెంబర్ చేశాను సార్.
ఉమ్.
ఉం.
ఎన్ని సంవత్సరాలు చేశారు వార్డు మెంబర్ గా?
ఎనిమిది ఆ, ఆరు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు కానీ ఇప్పుడు సార్ ఉం.
ఆరు ఐదు సంవత్సరాలు చేశారు. ఉమ్. ఎట్లా మరి ఎట్లా సాగుతుంది మరి మీ ప్రచారం?
ప్రచారం ఇప్పటివరకు అయితే బాగానే ఉన్నది సార్. మంచిగా సార్.
ఉమ్. ఏమంటున్నారు ప్రజలు?
ఓకే సార్, వాళ్ళు డబ్బు గల ఉన్నారు, నువ్వు జాగ్రత్త సార్, పోతావు ఓటేస్తావు అని చెప్తారు సార్.
ఉమ్, ఉమ్. ఒకవేళ నువ్వు ఇప్పుడు ప్రజలకు ఏం చెప్పి ఏం హామీలు ఇచ్చినావు?
ఏ మామూలు అంటే మన నల్లలు లేవు సార్, వాటర్ ప్లాంట్ లేవు.
ఉమ్, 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 ఉమ్,
వాటర్ ప్లాంట్ కోసం ఈ మన ఈదు లైట్లు ఈదు లైట్లు మేము పెట్టా అన్నా కానీ సెంట్రల్ గవర్నమెంట్ వచ్చినాయి.
ఉమ్,
వాటికి సోలార్ లేవు, ఏం లేవు.
ఉమ్,
ఓన్లీ మామూలు లైట్లు పెట్టుకున్నారు సార్.
ఉమ్,
వాటి కోసం ఎక్కువ శాతం ఫోకస్ చేసి జనానికి రౌడ్ షీటర్ కింద చేసి మొబ్బ పెడతారు సార్.
ఉమ్, ఉమ్, ఉమ్,
మొబ్బ పెట్టి మొత్తం ఇది చేస్తాడు. ఇది కారణం ఇది ఏరియా మారాలని దృష్టితో వచ్చారు సార్.
ఉమ్, ఉమ్. ఏం సమస్యలు తెలిసినాయి ఇప్పుడు ప్రచారానికి వెళ్ళినావు? ఆ ప్రచారంలో నాకు ఇది లేదు అని ఎప్పుడైనా చెప్పిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
ప్రచారానికి అంటే నా- మాకు నల్లాలు లేవు, ఎక్కువ శాతం నల్లాలు లేవు.
ఉమ్, ఉమ్,
కరెంటు స- సరఫరా లేదు, వాటర్ ప్లాంట్ లేదు.
ఉమ్, ఉమ్,
మళ్ళీ ఇటుకల పెళ్లి పోయి ఊరు పోయి తేవాలి సార్.
ఉమ్,
అప్పుడు తెస్తాం తెస్తామని కొన్ని ఈజీ చేశారు.
ఉమ్, ఉమ్.
అది మళ్ళీ మూల పడేశారు సార్.
ఇంతకుముందు సర్పంచ్ ఏ పార్టీ వాళ్ళు ఉండే ఇక్కడ?
అదే టీ- మన కాంగ్రెస్ సర్పంచ్ ఉండే, టీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే.
ఉమ్, ఏమన్నా ఉమ్,
ఆ స్వామి ఆ స్వామి పేరు చెప్తాడు, ఈ స్వామి వచ్చి ఈ స్వామి పేరు మీద చెప్తాడు.
ఉమ్,
ఆ స్వామి ఇత్తులేడని ఈ స్వామి, ఈ స్వామి ఇత్తులేడని ఆ స్వామి, ఒకరి మీద ఒకరు తప్పించి డెబ్బై అంటే మూల పట్టే సార్.
ఉమ్, ఉమ్,
భజన వాటి మూల ఏం పని కాకుండా చేసుకున్నాం సార్.
ఉమ్, ఉమ్. ఏమన్నా అభివృద్ధి చేసిల్లా మరి వాళ్ళు?
అభివృద్ధి ఏం లేదు సార్.
ఎందుకు పది సంవత్సరాలు కేసీఆర్ పాలనలో గ్రామాలు మంచిగా అభివృద్ధి చే- ఉమ్,
నీకు నీకు నువ్వు లోన్ ఇప్పిస్తా, నీకు ఇది అక్కడ నుంచి కే- కేసీఆర్ ప్రభుత్వం ఆ సాయం పంపుతాడు. ఈడికి వచ్చేటానికి మా సర్పంచ్ స్వామి అది వత్తలేదు, ఇది వత్తలేదు, వాళ్ళ పేరు మీద వీళ్ళ పేరు చెప్పుడు, వీళ్ళ పేరు మీద వాళ్ళు చెప్పుడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అవి వచ్చేది మాత్రం సెంట్రల్ గవర్నమెంట్ అని అనిపిస్తుంది కానీ వచ్చేదానికి వీళ్ళు మేము తెచ్చినా వీళ్ళు అంటారు సార్.
ఉమ్,
వీళ్ళు వీళ్ళే కానే కాదు అది, కానీ మేము తెచ్చినాం, ఇక్కడ తెచ్చినా ఇక్కడ తెచ్చినా అంటారు సార్.
ఉమ్, ఉమ్. ఇప్పుడు ఎట్లా మరి మీరు సర్పంచ్ గెలిస్తే ఈ గ్రామానికి ఏం చేస్తారు?
ఏం చేస్తారంటే మనం అనుకున్న బాపతే ఈ రౌడీ షీటర్ కింద పోతాయి సార్.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది మారుతుంది, వాటర్ ప్లాంట్ వస్తుంది. మన ఇంటి మన సెంట్రల్ గవర్నమెంట్ బాబా ఇల్లు బాబాది అవి ఉన్న బాబా కీములు బాబా ఏ వచ్చినా వైపు కొరలాడి తెచ్చేంత టాలెంట్ ఉన్నది.
ఉమ్, ఉమ్. ఇప్పుడు మీరు అటు వచ్చి ఓట్లు అడుగుతున్నారు ప్రజలకు, మమ్మల్ని ఓటు వేయండి, గెలిపించండి, బీజేపీ నుంచి అభివృద్ధి చేస్తా అంటారు.
ఉం.
మరి కేంద్రంలో ఉన్న మీ బీజేపీ పార్టీ కేంద్ర ప్రభుత్వం ఈ గ్రామానికి ఏం చేసింది?
ఏం చేస్తారంటే సిసి రోడ్లు వచ్చినాయి స్వామి, డంపింగ్ యార్డ్ వచ్చినాయి, మా వాటర్ ప్లాంట్లు, మన ఇది వీధి లైట్ పచ్చని వాటిగా అన్ని సెంట్రల్ గవర్నమెంట్.
ఉమ్, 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 ఉమ్,
మన ఆరు కిలోలు బియ్యం అంటే ఐదు కిలోలు సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తాను స్వామి.
ఉమ్,
రాష్ట్ర గవర్నమెంట్ ఒకటే కిలో ఇచ్చి మేము ఇస్తున్నాం మేము ఇస్తున్నాం అన్నారు.
ఉమ్, ఉమ్,
ఏ ఇచ్చులేదు చేసులేదు, అంత సెంట్రల్ గవర్నమెంట్ వస్తున్నాయి స్వామి.
ఉమ్.
మరి కాంగ్రెస్ కూడా ఆరు గ్యారెంటీలు ఇచ్చింది, ప్రజలకు న్యాయం చేసింది కదా.
ఆరు గ్యారంటీ ఆరు గ్యారంటీ ఆరు గ్యారంటీ గంట ఉన్నది సార్, ఏది అమలు కాలేదు.
ఉమ్,
ఒక ఊరి భత్తా దొరుకుతారంటే సెంట్రల్ గవర్నమెంట్ నెడతా కానీ రాష్ట్ర గవర్నమెంట్ అప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఆడే ఉండే, ఇప్పుడు టీఆర్సీ గవర్నమెంట్ ఉండే సార్.
ఉమ్, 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 ఉమ్.
అప్పుడు ఎట్లా వచ్చినాయి సార్, ఇప్పుడు ఎందుకు వస్తలేవు?
ప్రజలు అసలు ఎందుకు కాగా మిమ్మల్ని ఎందుకు నమ్మాలి?
మమ్మల్ని ఏంటంటే పడే మొత్తం చెప్తూ చెప్తున్నా కదా సార్ క్లియర్ గా.
ఉమ్,
ఇంటింటి ప్రచారం పోయినప్పుడు సార్ వాళ్ళు సార్ చెప్తారు సార్, ఇది అది ఎట్లా కారణం ఏంటి అని చెప్పినప్పుడు ఇదే స్టోరీ.
ఉమ్, ఓకే. ఉమ్. ఎన్ని ఓట్లు ఎన్ని ఓట్లు ఉంటాయి ఈ గ్రామ పంచాయతీలు?
వెయ్యి చిల్లర ఉండే సార్, వెయ్యి ఎనభై.
వెయ్యి ఎనభై చిల్లర ఉంటది. అంత తాం- తాండాలే ఉన్నాయా లేకపోతే ఊరు కూడా కలిసి?
శుభ్రాలు ఉన్నారు, లంబడోళ్ళు ఉన్నారు, కలిసి ఉన్నారు.
ఉమ్. ఆ వర్గ ఇది బీసీ వర్గాలు మనకు ఓటేసే అవకాశం ఏమైనా ఉందా?
ఇలా బీసీ వర్గాలు ఎస్టీ వర్గాలు అని ఏం లేదు సార్, పార్టీ వైజ్గానే పార్టీ వైజ్ పార్టీ వైజ్గా మనం ఉంది సార్ నాకు.
ఉమ్. పార్టీ వైజ్ గానే ఎట్లున్నది మరి పార్టీకి ఇక మంచి పేరు ఉంది? ఆ, మీరు కూడా గతంలో సిపిఐ సిపిఎం పార్టీ నుంచి కూడా వార్డ్ మెంబర్ గా చేసిన సందర్భాలు కూడా.
సిపిఎం చేసాం సార్, ఐదు సంవత్సరాలు చేసాం.
ఉమ్,
ఆ స్వామికి ఎట్లయినా ఆ స్వామికి పక్క తొలగాలి, మార్పిడి రావాలి, ఎట్లా రావాలి ఏంటి అంటే ఈ స్వామి పక్క తొలితేనే వస్తాయని అమ్మ స్వామి పేరు మీదనే ఎక్కువ శాతం ఉంటుంది.
ఉమ్, ఉమ్. వార్డ్ మెంబర్ గా ఉన్న ఐదు సంవత్సరాలలో అసలు మీ మీ ప్రజలకు ఏమేం పనులు చేసింది మీరు?
ఏమేమి చెప్పినట్టే ప్రభుత్వం టీఆర్ఎస్ అయిపోయింది, ఈ స్వామి వచ్చి కాంగ్రెస్ అయిపోయాడు.
ఉమ్, ఉమ్,
ఏమైనా ప్రాబ్లం అయినా అడగాలంటే పైన చెత్తలేదు, కింద చెత్తలేదు, నేనే చేస్తా నేనే పడుతా అంటాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అన్నిటి ఆ స్వామి కాలు పెడతాడు, సపోర్ట్ చేయకుంటాడు సార్.
ఉమ్, ఉమ్,
అది కాదు ఇది కానీ నా పేరు మీద వచ్చింది కాబట్టి డంపి కార్డు వచ్చిన దానికి ఇద్దరు కలిసి చేసుకుంటాను అన్నారు.
ఉమ్, ఉమ్,
సరే అన్నావు, సరే అయిపోయినాక అది సగం అయినాక ముగ్గు గిట్ట పోసుకున్నాము, కంకర గిట్ట అంతా పోసుకున్నాక వచ్చి కేసులు పెట్టించి ఇరికిచ్చి గుంజుకున్నారు సార్.
ఉమ్, ఉమ్.
అది కానీ అది మూలకే పడేసాడు సార్, కట్టలే కట్టలేదు సార్, అది మూలకే పడి
కట్టలేదా దాన్ని? పూర్తి చేయలేదా? ఎందుకు దానికి అధికారులు ఇట్లా వచ్చి సర్వే చేసిన సందర్భాలు లేవు?
వచ్చి సర్వే చేసారు. దానికి మామూలుగా టంపి కట్టలేక దానికి చెక్కలు గిట్ల పెట్టరు, వచ్చి ఫోటో తీసుకొని కథ అధికారులు వాళ్ళు ఒకటే సార్.
ఉమ్, ఉమ్. ఇప్పుడు మేము వస్తాంటే చూసినాం మీ విలేజ్ లో రోడ్స్ సైడ్ కాలువలు కానీ క్లీన్ లేవు అసలు, క్లీన్ చేసి లేవు.
ఏం క్లీన్ లేవు, అధికారులు లేక ఏమంటే ఈ సర్పంచ్ కానే పోయింది సార్.
దానికి గల కారణం ఏముంటది?
అప్పుడు ఎంత చెప్పినా ఈనాడు వాళ్ళు వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళు సార్.
ఉమ్. ఎందుకు ఇప్పుడు సర్పంచ్ పదవి అయిపోయి దాదాపు రెండు సంవత్సరాలు అయి వస్తుంది.
నీకు ఇప్పుడు దా వాళ్ళే నడిపించారు సార్, మాదే మాదే ఇది మాదే రాజ్యం మాదే అని అంటారు సార్.
ఉమ్. మరి ఎందుకు అధికారులు వచ్చి దాన్ని క- ఆ, కాలువలు క్లీన్ చేపించడంలో కానీ సిబ్బంది ఇట్లా లేదా ఈ గ్రామానికి?
సిబ్బంది వాళ్ళ తొత్తులే సార్.
ఉమ్,
సిబ్బంది మన మన కార్యదర్శి సిబ్బందులు వాళ్ళే వాళ్ళ తొత్తుకుని, ఎందుకంటే భయపడించాడు సార్ వీళ్ళు.
ఉమ్, ఉమ్,
గుండాగిరి ఎక్కువ చేసారు సార్, గుండాగిరి ఎక్కువ చేసాడు, గుండాగిరి కింద పోతారు సార్.
ఉమ్. రేవంత్ రెడ్డి ఆరు గా- హామీలు ఇచ్చినా ప్రజలు సంతోషంగా ఉన్నారు, ప్రజలు బి- కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలుకుతున్నారు అంటున్నారు. ఏం చెప్తారు?
కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ మద్దతు కాంగ్రెస్ పార్టీ మద్దతు అని అంటే ఆకుల తండలే ఒక గంట కాదు, దేశం మొత్తం అంతట్లా ఉన్న లేనిది మళ్ళీ రాజకీయం ఓట్ల సీజన్లో ఎందుకు రావాలి?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏకగ్రీవం చేసుకోవాలి కదా సార్, కాంగ్రెస్ పార్టీ మంచిది అని వాళ్ళ సర్పంచ్ ఉప సర్పంచులు వాళ్ళకి చేసుకోవాలి కదా.
ఉమ్,
మళ్ళీ ఓట్ల కాడికి వచ్చినాక మేము నిలబడతాం బరిలో, మేము నిలబడతామని పోటీకి ఎందుకు వస్తారు సార్? వాళ్ళే ఏకగ్రీవం చేసుకుంటారు కదా మంచి ప్రభుత్వం ఉన్నప్పుడు.
ఉమ్, ఉమ్.
జనం మళ్ళీ తీర్ల మరల ఎందుకు అవుతారు సార్?
ఎందుకు ఇప్పుడు మీ రైతులకు కూడా పదిహేను వేలు, అదే విధంగా మహిళలకు ఇరవై ఐదు వందలు కూడా ఇస్తామన్నారు కదా కాంగ్రెస్ పార్టీ.
పదిహేను ఇరవై ఐదు వందలు లేవు, పదిహేను వందలు లేవు, పదిహేను వేలు పన్నెండు వేల రూపాయలు కూలీల కన్నా పన్నెండు వేలు సోన్ లేవు సార్.
ఉమ్.
ఇరవై ఐదు వందలు మహిళ మా మాత మహిళ కన్నా రాజు సోన్ లేవు సార్.
ఉమ్. ఇప్పుడు మహిళలే కదా, ఇప్పుడు మహిళలకు ఫ్రీ బస్ కూడా ఇచ్చిండు కదా మరి.
ఒక ఫ్రీ బస్ అనుకోని స్వామి, ఫ్రీ బస్ అంటే ఎక్కడికి పోతారు స్వామి?
ఉమ్.
నౌకరులు పోతారు, ఎక్కడికి రోజు దుడ్డు పోయేటోళ్ళు పోతారు.
ఉమ్.
కానీ ఆ రైతు పని చేసేటోళ్ళకి రోజు రోజు పోతారా సార్?
ఉమ్.
రోజు రోజు పోయేటోళ్ళకి ఎందుకంటే అది అధికారం ఉన్న వాళ్ళకు వాళ్ళకి అనుకూలంగా ఉంటారు.
ఉమ్.
కానీ మన పేదోళ్ళకు ఈ కూలి పని నాలుగు చేసేటోళ్ళకు అది ఏం వచ్చింది సార్?
ఉమ్. ఉమ్.
నెలకు రెండు నెలలకు మూడు నెలలకు నాలుగు నెలలకు ఎక్కడో పోతారు, ఈ నర్సపడ పోతారు, పది రూపాయలు పెట్టుకుని వస్తారు సార్.
ఉమ్. ఉమ్.
దీన్ని ఇట్లా దానికే
ఉమ్. వచ్చిందా మీకు? మీకు రైతు బంధు వస్తుందా?
కూలీలు మాకు రైతు బంధు నాకేం లేదు సార్,
ఉమ్. ఎన్ని ఎకరాలు భూమి లేదా మీకు?
లేదు సార్, పట్ట పట్ట రాలే.
ఆ, ఎందుకో దానికి?
సీలింగ్ అనేది పక్క పెట్టారు సార్ దాన్ని.
ఆహా, అంటే అధికారుల లోపమే కావచ్చు అది.
అధికారంలో పోయి ఇక్కడ రాజకీయాల్లో వాళ్ళు ఉండే సార్.
ఉమ్. అద- అదే విధంగా ఇప్పుడు చూసుకున్నట్లయితే ఆ, గత సం- పది సంవత్సరాలు టిఆర్ఎస్ అధికారంలో ఉన్నది. ఏ, కాంగ్రెస్ ఈరోజు కాంగ్రెస్ ఎట్లా అధికారంలో, ఆ రోజు టిఆర్ఎస్ అధికారంలో ఉంది కదా. టిఆర్ఎస్ ఈ గ్రామాన్ని ఏమైనా అభివృద్ధి చేయలేదా?
కాంగ్రెస్ టీఆర్ అభివృద్ధి చేయాలంటే అభివృద్ధి అప్పుడు ఆ పని చేసిన కెనాల్ కాలువ వచ్చింది, అది వచ్చిందని అన్న కానీ మా ఆకుల తడక అయితే ఏం రాలేదు సార్.
ఉమ్.
చుట్టుపక్కల చుట్టుపక్కల పోయినాయి.
ఉమ్.
మా ఆకుల తడ గడ్డ గడ్డగా అయితే చిలకలు అప్పుడు వెనకట తీసిన కాలువ బీడు లెక్కనే ఉన్నది.
ఉమ్. ఓకే.
బాగా ఒకటే సక్సెస్ అయింది అన్నారు సార్. కానీ కానీ అది జంగట ఏరియా స్వామి. ఈ లోకల్ అక్కడి నుంచి మాదనపేట కాలువ తీసిన ఆ కాలువ అక్కడి నుంచి మూల పడ్డది.
ఉమ్. ఉమ్.
ఆ మూల పడి పైసలు రైతులకు వచ్చినాయి అన్నారు, ఎవరికి వచ్చినాయో ఏం చేసినారో ఆ కాలువ అట్టనే మూల పడ్డది.
ఉమ్.
ఆ కాలువ మూల పడ్డి మాదనపేట చెరువు నీళ్ళు వచ్చినాయి, మరో చెరువు మాదనపేట చెరువులో వచ్చినాయి అని అన్నారు.
ఉమ్.
అది అక్కడి నుంచి ఇక్కడ దాకా వచ్చేటోళ్ళకు ఆ మధ్యలో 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 ఎక్కడ పోతున్నాయి ఏం చేస్తున్నాయో అది అటే పోతున్నాయి.
ఉమ్. ఇప్పుడు బీజేపీ నుంచి పోటీ చేస్తున్న మీకు ప్రతాప్ రెడ్డి గారి సహకారం ఎట్లున్నది మీకు?
మంచిగా అంటేనే ఉన్నది సార్.
ఉమ్.
ఆ సలహాలు చెప్పిండు, ఆ సాయం ఆ సాయం కోసం ఓ చేసి ఓకే చేసి మాట్లాడతాం.
ఉమ్. రాణా ప్రతాప్ రెడ్డి గారి ప్రచారానికి వచ్చిండు, అసలు ఆ ప్రచారం ఎలా సాగింది?
బాగానే సాయం వచ్చిండు, ఆ సాయం వచ్చిండు అందరికి స్వామి నీ చిల్లర రాజకీయం చేపట్టే సాయం బయటికి తెచ్చినావు నిలబడ్డేసాను.
ఉమ్. ఉమ్.
మంచిగానే ప్రచారం సాగి సాగి ఓట్లు వేయాలి, అన్ని సెంట్రల్ గవర్నమెంట్ వచ్చి నేను అన్నారు సార్.
ఉమ్. ఉమ్.
ఈదులు ఇట్లా అయినాక పచ్చని వాటికి అయినాక ఆరు కిలోలు బియ్యం అనగా ఐదు కిలోల సాయం నుంచి వచ్చిన ఒకటే కిలోలు స్టేట్ గవర్నమెంట్ కలిపి ఇటు వస్తాను సార్.
ఉమ్. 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 ఉమ్.
మొత్తం సెంట్రల్ గవర్నమెంట్ బాపతే ఎంచుకుని కానీ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం నడుస్తాను సార్.
ఉమ్. ఉమ్.
సెంట్రల్ గవర్నమెంట్ మీద పేరే ఏం లేదు సార్.
ఓకే. ఒకవేళ గెలిపిస్తే ఆకుల తండలో నేను గెలిచిన మొదటి రోజే ఈ పని చేస్తా అంటే ఏం చెప్తారు?
చేస్తాం సార్, ప్రజలకు వచ్చిన అన్న కోరికల బాపతే కంపల్సరీ చేసి చూపిస్తా సార్.
ఉమ్. ఒకవేళ ఆకుల తండ గ్రామ ప్రజలకు మీ విన్నపంగా చెప్పాలంటే ఏం చెప్తారు?
ఏం చెప్తాం సార్, అన్ని ఖచ్చితంగా మాట్లాడి స్వామి మీకు ఏది కావాలన్నా మీ కోరిక ఎంబడి మీ రుణపడి ఉంటా స్వామి.
ఉమ్. ఉమ్. ఉమ్.
మీ తోచిన కాడికి మీ ఏం పని చెప్తారో ఆ పనుల కాడికి ఎక్కడికంటే అక్కడికి వస్తా సార్.
ఉమ్.
ఏ పని అయినా ఆసరా అవుతా, ఏ పని చేయాలన్నా మీరు ఎక్కడికి పిలిచినా ఈ చిల్లర పైసలు తీసుకోకుండా ఏం చేసుకోకుండా వాళ్ళు ఇప్పుడు ఇదివరకు వాళ్ళు ఏమైనా లోతుగడ చేసిన పాప చేస్తాను క్లియర్ చేసుకొని మీతోటే నేను కలిసి వస్తా స్వామి.
ఉమ్. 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 ఉమ్.
ఏం పని చెప్పినా మీతోటే చేస్తాను.
ఉమ్.